మొత్తం మీద పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా 4,000 రూపాయలు చేస్తా అన్నారు. 3 నెలల ముందే మాట ఇచ్చారు కాబట్టి ఆ 3,000 రూపాయలు ప్లస్ 4,000 7,000 రూపాయలు రేపొద్దున మీ దగ్గరికే అధికారులు వచ్చి ఇవ్వబోతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా హ్యాపీగా ఉందండి.
పెద్దవాళ్ళకి ఈ వృద్ధాప్య పెన్షన్ పెట్టిన విధానం ఏంటంటే వాళ్ళు పని చేసుకోలేరు, బయటికి వెళ్ళలేరు, కష్టపడలేరు, చాలా అలసిపోయి ఉంటారు జీవితంలో అని చెప్పేసి ఈ విధానం తీసుకొచ్చారు. ఇది వదిలేసి నేను 3,000 చేస్తారన్న గతంలో ఉన్న సీఎం గారు 250 250 పెంచుకుంటా వచ్చిన విధానం అది కరెక్ట్ అంటారా లేకపోతే ఇది కరెక్ట్ అంటారా సార్?
అనుకున్నా పరిపాలన విధానం బాగాల.
అంటే ఏ విధానం బాగాలేదంటారు? ఎందులో, ఏ విషయంలో?
అన్నీ స్కామ్లే కదా, రౌడీజం చేసి వాళ్ళని వీళ్ళని కొట్టేయటం, పోలీసుల చేత జైల్లో పెట్టేయటం, అంత స్వేచ్ఛగా మాట్లాడే హక్కు లేదు.
కనీసం స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కూడా లేకుండా.
అది
అమరావతి సార్, అమరావతి పరిస్థితి ఏంటంటారు? ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు వచ్చారు, ఆయన అమరావతి ఒక పక్క పరుగులు పెట్టిస్తున్నాడు, మరోవైపు పోలవరం కూడా మొన్న వెళ్ళి చూసి వచ్చారు.
బాగా చేస్తారు ఆయన. అమరావతి డెఫినెట్గా బాగా చేస్తారు. అసలు పోయినసారి ఉన్నట్టు ఇప్పుడు రెడీ అయిపోయేది.
అవును, కానీ అప్పుడు ఏం ఆలోచించారంటారు సార్?
ఈయన బాగా వెనక
అంటే ఒక ఛాన్స్ అన్నాడు అని అన్న ఆలోచించారంటారా లేకపోతే ఎట్లా?
ఈయన కూడా చూద్దాం, ఒకసారి ఈయన కూడా చూద్దామని ఆలోచించారు.
రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసారా?
బాగా మొట్టికాయలు ముట్టాడు, అది అర్థమైపోయింది.
సో జనాలకు అర్థమైపోయింది. ఇక మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా సార్? అంటే అమరావతికి మంచి రోజులు వచ్చినాయి.
ఓకే, మరి అంతే కదండి. ఈయన అయితేనే చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు అయితేనే చేస్తారు, రెండో వ్యక్తి వల్ల కాదు.
సో మీరు పెద్దవారు సార్, ఒక పక్క అభివృద్ధి, ఇంకోవైపు పథకాలు, ఇవి రెండు కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఫెయిల్ అయ్యారంటారు? కేవలం
ఈయన చేయలే, ఆయన చేశాడు కానీ ఈయన చేయలే, అది అందుకని ఫెయిల్ అయిపోయి.
అంటే డబ్బులు పంచితే ఓట్లు వచ్చేస్తాయి అనుకున్నారంటారా?
ఎట్లా వస్తాయి డబ్బులు పంచితే? ఎట్లా పరిపాలన లేదు అక్కడ, అభివృద్ధి లేదు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంపెనీలు రాలేదు, అంతా వ్యతిరేకం అయిపోయింది కదండి.
అవును, ఉద్యోగ అవకాశాలు.
ఉద్యోగస్తులంతా వ్యతిరేకమే కదా. వాళ్ళ జీతాలు వీళ్ళకేమో డబ్బులు ఇచ్చాడు, వాళ్ళకేమో జీతాలు ఆపాడు.
అవును.
అది
సో మొత్తం మీద ఈ పెన్షన్ విధానం అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది మీ పెద్దవాళ్ళకి.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రైట్.